హాయ్ అండి.
హాయ్.
Guntur Karam మూవీ చూసారా Mahesh Babu?
ఆ! చూసాను.
అంటే ఎలా అనిపించింది అంటే Mahesh Babu నెక్స్ట్ మూవీకి ఫోర్ ఇయర్స్ గ్యాప్ అంటున్నారు కదా, సో ఇలాంటి టైంలో Mahesh Babu Guntur Karam లాంటి ఫ్లాప్ రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
సీ, ఫ్లాప్ అన్నది ఆహ్, ఒక డ్రాబ్యాక్ ఏం కాదు. ఎవ్రీథింగ్ is a new లెర్నింగే కదా! ప్రతి హీరో గూడా ఏమి ఇప్పుడు ఏ హీరో తీసుకున్నా కానీ అన్ని హిట్స్ ఉండవు, అన్ని ఫ్లాప్స్ ఉండవు. గ్రాఫ్ అన్నది ఎప్పుడూ అలా ఉంటుంది. సో, ఒక ఫ్లాప్ మీద తీసుకొని నెక్స్ట్ అంతా కూడా అలాగే ఉంటున్న ఒక హీరోదని మనం ఏం అనలేం కదా!
హ్మ్.
సో, అంతే అది. We cannot just say that ఇప్పుడు ఒక ఫ్లాప్ వచ్చినందుకు నెక్స్ట్ మళ్ళీ Mahesh Babu కెరియర్‌ది ఏమైనా అవుతుంది. అలా ఏం అనలేం. He will come back strong.
హ్మ్. Okay. అంటే ఆల్రెడీ Trivikram గారికి తెలుసు ఫోర్ ఇయర్స్ గ్యాప్ ఉంటుంది, ఫ్యాన్స్ ఫీల్ అవుతారు ఫ్లాప్ వస్తే ఇలాంటి మూవీ తీస్తా అని చెప్పి. అలాంటప్పుడు కూడా ఇలాంటి మూవీ తీయడం మీకు ఏమనిపించింది?
ఇప్పుడు ఎఫర్ట్స్ ఆబ్వియస్‌గా అందరూ పెడతారు కదా! ఎఫర్ట్స్ అది స్ నేను అదే అంటున్నాను. ఏది కూడా అదేమి బ్యా ఆహ్, లైక్ సెట్ బ్యాక్ కాదది. Just learning.
Okay. Fans అందరూ ఫీల్ అయ్యారు కదా, అంటే మళ్ళీ ఫోర్ ఇయర్స్ చూడలేం Mahesh Babu ని అని.
మరి దానికి రిటర్న్ బ్యాక్ చేస్తాడులెండి Mahesh Babu. వస్తాడు, రిటర్న్ బ్యాక్ చేస్తాడు. He'll come back strong.
ఎలా ఉన్న అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి Rajamouli తో Mahesh Babu మూవీ అంటే?
First of all Rajamouli movie కాబట్టి ఒక five six years out of coverage area ఎళ్ళిపోతాడు. And ఆబ్వియస్‌గా దానికి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్‌మెంట్ వచ్చేస్తుంది. మంచిగా స్ట్రాంగ్‌గా వచ్చేస్తాడు. హీల్
మీకేమనిపిస్తుంది Mahesh Babu ఒక ఫోర్ ఇయర్స్ కనిపించకపోతే మూవీస్లో?
ఇంకా అంటాము. సీ లైక్ దానికి తగ్గట్టు వస్తుంది కదా! లైక్ ఔట్‌కమ్ ఏదైతే వస్తుందో, though he is like four five years ఎళ్ళినా కానీ అంతగానో ఇన్వెస్ట్ చేసి కష్టపడి వస్తుంది కాబట్టి ఉండదు.
ఓకే. అంటే Five hundred క్రోర్స్తోనే త్రిబుల్ ఆర్ ఇలాంటి మూవీస్ వచ్చినాయి, థౌజండ్ క్రోర్స్ పెడుతున్నారు అంటున్నారు బడ్జెట్, ఎలా ఉండబోతుంది మరి?
He'll work hard. ఇప్పుడు ఒకటే ఏంటంటే 'ఆదిపురుష్‌కి' ఆరు వందల క్రోర్స్ పెట్టారు. ఆ మూవీ ఏమైందో అందరికీ తెలుసు. సో, బడ్జెట్ అనేది ఇంపార్టెంట్ కాదు.
హ్మ్.
బడ్జెట్ వెయ్యి క్రోర్స్ పెడుతున్నారు కాబట్టి మూవీ బావుంటుంది. అలాగే 'హనుమాన్' మూవీ చూసుకుంటే అరౌండ్ ముప్పై క్రోర్స్‌లో అయిపోయింది. అంతే పెట్టారు కాబట్టి మూవీ బాగోదు. అలా ఏముండదు. Budget is just a number.
హ్మ్.
దాన్ని డైరెక్షన్ కానీ, స్టోరీ కానీ, అది కెమెరా వర్క్ అంతా కూడా ఎలా ఉంటుంది అన్నది ఆ మూవీ టీమ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. Budget is just a number నా ప్రకారం.
అంటే Rajamouli గారు ఫోర్ హండ్రెడ్ క్రోర్స్తో అంత మంచి సినిమా తీశారు, అంటే థౌజండ్ క్రోర్స్ ఇంకెంత పెద్దగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అడుగుతున్నారు.
ఉండొచ్చు ఆబ్వియస్‌గా, ఇంకా మంచిగా ఉండొచ్చు. ఏమైంది we don't know.
మ- మ- Mahesh Babu ని హాలీవుడ్లో కూడా పరిచయం చేయబోతున్నారు ఈ మూవీతో అంటున్నారు, ఎలా ఉంటుంది మరి ఒకవేళ చేస్తే?
చూడాలి. <chuckles>
అంటే పాన్ వరల్డ్ అంటున్నారు కదా.
చేస్తే చేయొచ్చు. ఓకే. లైక్ నాకు తెలిసి Mahesh Babu ఎళ్ళడు హాలీవుడ్‌కి. He will not go.
అంటే ఈ మూవీ హాలీవుడ్లో కూడా రిలీజ్ చేస్తారు అని అంటున్నారు కదా.
చేస్తే చేయనీయండి.
హ్మ్.
ఎంత రీచ్ అయితే అంత మంచిది. మన హీరోనే కదా!
అంటే ఒక తెలుగు డైరెక్టర్ అంత పైకి తీసుకెళ్ళడం.
ఆబ్వియస్‌గా ఇప్పటికే మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్ తెలుసు తెలుగు ఇండస్ట్రీ గురించి. 'ఆర్ఆర్ఆర్', 'నాటు నాటు' సాంగ్ వల్ల అంత హిట్ అయింది. సో, ఇంకా ఆబ్వియస్‌గా ఇంకా అంత వరల్డ్‌కి తెలియాలి అంటే ఏం అందులో ఏముంది? ఆ!
వెయిట్ చేస్తున్నారా మరి ఆ, Mahesh Babu అండ్ అలాగే Rajamouli కాంబో కోసం?
Mahesh Yeah! Yeah! Sure. <chuckles> All thank you.
Thank you.
Hi.
సో Mahesh Babu గారిది Guntur Karam చూసారా?
ఆ, చూసాము.
అంటే ఫ్లాప్ అయింది కదా, మీకేమనిపించింది?
ఫ్లాప్, అటర్ ఫ్లాప్ అది నిజంగా. హనుమాన్ హనుమాన్ అయితే మస్తు ఉంటుంది.
అంటే Guntur Karam ఫ్లాప్ అయిన తర్వాత ఇప్పుడు Mahesh Babu గారి మూవీ చాలా రోజులు గ్యాప్, అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వరకు మూవీ వస్తుందో రాదో చెప్పలేము. సో ఇంకొకటి థౌజండ్ క్రోర్స్ బడ్జెట్ అని చెప్పేసి కూడా అంటున్నారు, ఎలా ఉంది అసలు?
Rajamouli అంటే టైం తీసుకుంటాడు కానీ అదరగొడతాడు మంచిగానే.
మీకేమనిపించింది అంటే ఇంత బడ్జెట్ పెట్టి ఒక పెద్ద సినిమా ఫ్లాప్ అయింది కదా Mahesh Babu గారు, అంటే ఇంత గ్యాప్ ఉందని చెప్పేసి కూడా తెలుసు ముందే వీళ్ళకి.
మరీ థౌజండ్ క్రోర్స్ థౌజండ్ క్రోర్స్ అంటే ఎక్కువనే, కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టినా మంచిగానే ఉండు.
ఉమ్, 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 ఇంకో ఫిఫ్టీన్ హండ్రెడ్
మరి థౌజండ్ క్రోర్స్ పెడితే ఎట్లా, మేము ఎట్లా చూడాలి? టికెట్ రేట్లు కూడా పెంచుతారు కదా. పీవీఆర్ అంటే మూడు వందలు టికెట్, ఎవరు పోతారు కదా అట్లా.
ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ చేస్తారంటావా?
త్రిబుల్ ఆర్ నుంచే టికెట్ రేట్స్ అనేవి పెరిగినాయి, లేకపోతే త్రిబుల్ ఆర్ రాకపోతే టికెట్ రేట్లు అట్లే ఉండే కదా. బాహుబలి అప్పుడు సిక్స్టీ ఎయిటీ హండ్రెడ్ టికెట్స్లోనే రికార్డు కొట్టిండు, మ్యాక్సిమం తీయచ్చు.
ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటే థౌజండ్ క్రోర్స్ పెట్టి తీస్తున్నాడు, అది కూడా Mahesh Babu.
పెద్ద ఎత్తునే ఉంటుంది థౌజండ్ క్రోర్స్ అంటే, కానీ మంచిగానే ఇస్తారు Rajamouli.
అంటే Trivikram గురించి ఏం చెప్తారంటే త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్ ఉంటుందని Trivikram కూడా తెలుసు Mahesh Babu నెక్స్ట్ మూవీకి వెళ్తే. సో అలాంటిది ఇలాంటి మూవీ తీయడం ఎలా అనిపిస్తుంది?
కరెక్టే కానీ Trivikram అంటే డైలాగులు డైలాగులు ఉంటాయని ఎక్స్పెక్టేషన్స్తో పోయినా, కానీ ఏడుపు వచ్చింది థియేటర్లో.
ఆ, ఎలా అనిపించింది?
ఎప్పుడెప్పుడు అయిపోతుందా అనిపించింది నాకైతే. ఒక Mahesh Babu అంటే ఒక ఫ్లోలో ఆ హీరోనే హిట్ కొట్టింది సినిమా అంతే.
స్టోరీ అలాంటి ఏమనిపించింది?
స్టోరీ అంటే నార్మలే
ఉమ్, చాలా మంది సీరియల్ స్టోరీ అంటున్నారు.
అంతే. సీరియల్ లాగ్ ఉంటుంది కదా, ఇది కూడా లాగే.
ఆ, లాగే అంటారు.
యాక్చువల్గా power star Pawan Kalyan fan నేను.
ఉమ్. అంటే ఇప్పుడు ఆ, అవతార్ కానీ లేదంటే మిగతా పెద్ద పెద్ద రికార్డ్స్ ఉన్నాయి కదా, Mahesh Babu Mahesh Babu బ్రేక్ చేస్తాడా?
అది హాలీవుడ్ రేంజ్ కష్టం, అది హాలీవుడ్ రేంజ్ కదా, విఎఫ్ఎక్స్కి ఎక్కువ ఖర్చు పెడతారు. నార్మల్గా ఇక ఇంగ్లీష్ లాంగ్వేజే కదా ప్రపంచం అంతా, వాళ్ళకి పైసలు ఎక్కువ వస్తే మనకి
ఇప్పుడు Mahesh Babu ని కూడా అలాగే చూపిద్దాం అనుకున్నారంటే మిల్క్ బాయ్ కదా, మొత్తం పాన్ వరల్డ్ అని చెప్పేసి అంటున్నారు కదా.
మ్యాక్సిమం ఇక హిట్ కొట్టచ్చు, ఎందుకంటే Rajamouli కదా టైం తీసుకుంటాడు.
ఒకవేళ ఆ, హాలీవుడ్లో కూడా రిలీజ్ చేసి అంటే అంత పెద్ద స్టోరీతో తీస్తే ఎలా ఉండబోతుంది Mahesh Babu?
ఓకే, హిట్ కొట్టచ్చు, నో ప్రాబ్లం.
అంటే అవతార్ కానీ వీటి రికార్డ్స్
అంటే బాహుబలి రేంజ్లో రావాలి కదా ఫస్ట్, అవతార్ తర్వాత బాహుబలి రేంజ్లో వస్తే అవతార్ చూడొచ్చు అంతే.
మరి వెయిట్ చేస్తున్నారా Rajamouli అండ్ అలాగే S S M B?
Rajamouli cinema అంటే వెయిట్ చేసుడేనే.
Thank you.
Hi bro.
So Guntur Karam cinema చూసారా?
చూడలేదు బ్రో ఇంకా.
అంటే ఫ్లాప్ టాక్ వచ్చిందని చెప్పేసి.
ఫ్లాప్ టాక్ అన్నారు, బట్ బడ్జెట్ కొంచెం రికవర్ అయింది కదా బ్రో.
ఆ, ఓకే. మరి ఈ సినిమా ఫ్లాప్ అయింది కదా, మరి నెక్స్ట్ Rajamouli తో సినిమా అంటే three years four years gap వచ్చేస్తుంది కదా Rajamouli అంటే. సో ఎలా ఉండబోతున్న ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంది?
ఎక్స్పెక్టేషన్స్ అంటే హిట్ అయితే కొడుతుంది బ్రో పక్కా. ఫస్ట్ థింగ్ Rajamouli, దాని తర్వాత హాలీవుడ్ రేంజ్ అంటున్నారు కదా, హిట్ కొడుతుంది.
ఉమ్, ఉమ్.
సో మనం మనం కూడా కొంచెం సపోర్ట్ చేయాలి. ఆ.
అంటే ఆమ్, Trivikram కి తెలుసు కదా Guntur Karam అంటే ఇప్పుడు త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్ వచ్చేటప్పుడు ఫ్యాన్స్ని హ్యాపీ చేయాలని, బట్ ఇలాంటి సినిమా తీయడం మీకేమనిపిస్తుంది?
అంటే కొంచెం ఓవర్ అయిపోయింది బ్రో.
ఉమ్,
మొత్తం ఎంతవరకు చూపెట్టాలో అంతవరకు చూపె చూపించలేకపోయారు.
ఉమ్,
ఇంకొకటి Trivikram స్టోరీ కాదు ఇది, బట్ అట్లా ఓవర్ అయిపోయేసరికి అంత అనిపించలే ఎవరికి, జస్ట్ ఫ్యాన్స్కి నచ్చుతుంది అంతే.
ఉమ్, ఉమ్.
అంటే మరి ఇప్పుడు ఫ్యాన్స్ త్రీ ఇయర్స్ ఖాళీగా ఉండాలంటే మంచి సినిమా పడితే కొంచెం హ్యాపీగా ఉండేటోళ్ళు. సో ఫ్లాప్ పడింది కదా, దాని గురించి ఏం చెప్తారు?
ఇంకా ఏం చేయలేరు బ్రో. నెక్స్ట్ రెండు కలిపి ఒకసారి హిట్ కొట్టేయాలని.
అంటే ఫోర్ ఇయర్స్ అంటే ఫోర్ మూవీస్ గ్యాప్ అంటే.
ఫోర్ ఇయర్స్ కలిపి వన్ డే వన్ మూవీతో కవర్ అయిపోతుంది బ్రో.
హ్మ్.
ఎందుకంటే అప్పటిదాకా బాగా వెయిట్ చేస్తారు కదా.
హ్మ్.
అది మళ్ళీ హాలీవుడ్ రేంజ్లో అంటున్నారు, ప్లస్ బడ్జెట్ కూడా నియర్లీ థౌజండ్ క్రోర్స్ దాకా ఉంది కదా.
అంటే థౌసండ్ క్రోర్స్ పెట్ పెడుతున్నారు కదా, అంత అవసరం అంటారు ఒక సినిమాకి?
అంతా అవసరం లేదు బ్రో. చెప్పాలంటే ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ పెట్టినా ఏమో కానీ థౌజండ్ క్రోర్స్ అంటే మరీ అది twelve hundred thirteen hundred crores collect చేసినా కానీ జస్ట్
ఆ! ఏదో టూ హండ్రెడ్ అలా.
నార్మల్ అట్లా ఉంటుంది బ్రో.
అంటే ఇది ఇది పాన్ ఇండియా కాకుండా పాన్ వరల్డ్‌లో కూడా వస్తదని అంటున్నారు. ఇంగ్లీష్ హాలీవుడ్‌లో కూడా.
అది వస్తుంది బ్రో.
వస్తే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
హిట్ అవుతుంది, హిట్ అయితే అవుతుంది కానీ కలెక్షన్స్ మనం చెప్పలేం బ్రో.
హ్మ్. అంటే ఒక తెలుగు డైరెక్టర్ ఒక హాలీవుడ్ రేంజ్‌కి తీసుకెళ్ళడం ఎలా అనిపిస్తుంది ఒకవేళ తీసుకెళ్తే?
<chuckles> అది ఇంకా అంటే ఫస్ట్ టైం ఇది. ఇప్పుడు మన నెక్స్ట్ కల్కి కూడా వెళ్తుంది కదా బ్రో.
హ్మ్. హ్మ్.
కల్కి ప్రభాస్ది కూడా హాలీవుడ్ రేంజ్లో వెళ్తుంది. నెక్స్ట్ Guntur Karam, స్పిరిట్, దాని తర్వాత ఇట్లా కొన్ని మూవీస్ రాబోతున్నాయి మన పిఎస్పీకేవి, ఓజీ.
హ్మ్. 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 వెయిట్ చేస్తున్నారా మరి Rajamouli అండ్ అలాగే Mahesh Babu కాంబో కోసం?
అంటే వెయిట్ అంటే మనం ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు బ్రో, వెయిట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇంకా తప్పదు కదా, ఫోర్ ఇయర్స్ అంటే ఆగాలి.
ఆ!
<chuckles>
Okay. Thank you.
Thank you bro.
Bro, Guntur Karam cinema చూసారా?
Hi hi. ఆ! చూసాను.
అంటే ఫ్లాప్ అయింది కదా! మీకేమనిపించింది?
ఫ్లాప్ అయిందంటే సినిమా ఆహ్, పరంగా ఏదైనా అది ఫ్లాప్‌లు, హిట్‌లు అనేది కామను.
హ్మ్.
కాకపోతే కొంచెము Trivikram అనే Trivikram అనే వ్యక్తి మాటల మాంత్రికుడు అంటారు ఎవరైనా.
హ్మ్.
కాకుంటే కొద్దిగా ఇంకా మంచి స్టోరీ పెట్టుంటే బాగుండని మా అభిప్రాయం అంతే.
ఓకే. అంటే ఇప్పుడు నే Mahesh Babu నెక్స్ట్ మూవీ Rajamouli గారితో. సో, అలాంటి టైం అంటే ఫోర్ ఇయర్స్ ఖచ్చితంగా గ్యాప్ వస్తది. Rajamouli గారు ఎక్కువ ఎక్కువ టైం తీసుకుంటారు కదా! సో, ఈ టైంలో ఎలాంటి మూవీ తీయడం Trivikram గారు మీకేమనిపిస్తుంది అసలు? ఎలా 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 ఫీల్ అయ్యారు?
ఏదో ఈలోపు నాలుగు సంవత్సరాల గ్యాప్ ఉంది కదా!
హ్మ్.
ఒక సినిమా తీసేస్తే పోద్దనే ఫీలింగ్‌లో తీసినట్టని నాకు అనిపిస్తుంది.
హ్మ్.
నా ఫీలింగ్ అది.
హ్మ్.
ఎందుకంటే ఇంకా Rajamouli సినిమా అంటే మనం చెప్పనక్కర్లేదు. ఈరోజు ఒక తెలుగు రాష్ట్రాలకే పరిమితమైనటువంటి తెలుగు ఇండస్ట్రీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆహ్, Rajamouli తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఆ క్రెడిట్ గోస్ టు Rajamouli.
హ్మ్.
ఈరోజు ప్రతి ఒక్క హీరో ఈరోజు 'త్రిబుల్ ఆర్' కావచ్చు, పెద్ద ఆహ్, ఈ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి 'బాహుబలి' ఆహ్, బ తెలుగు ప్రజలు బ్రతికున్నంత కాలం దాన్ని మర్చిపోరు.
హ్మ్.
అలాంటి మూవీ ఇంకా రాదు కూడా నేను అనుకుంటున్నా.
హ్మ్.
కాబట్టి 'Guntur Karam' ఫోర్ ఇయర్స్ అయినా ఇబ్బంది లేదు. ఈ Rajamouli నెక్స్ట్ సినిమా ప్రభ ఆహ్, మన Mahesh Babu తో.
Mahesh Babu.
కాబట్టి హిట్టే అవుతుంది. ఎందుకంటే Rajamouli గారు తీసినటువంటి సినిమాలు ఏది కూడా ఫ్లాప్ అవ్వలేదు. ఫ్లాప్ అవ్వదు.
అంటే అంత టైం వస్తే గ్యాప్ ఉంటుందని Trivikram తెలుసు. ఫ్యాన్స్ ఖచ్చితంగా ఫోర్ ఇయర్స్ చూడం కదా, మంచి సినిమా కోరుకుంటారు. సో ఫ్లాప్ అయింది కదా.
అదే ఫ్లాప్ అయింది. వాళ్ళు ఆలోచించి కొద్దిగా, ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కదా, ఇలా కొద్దిగా ఆలోచించి మంచి స్టోరీతో తీసుంటే ఓకే.
బాగుంది.
కాకపోతే ఇది Guntur Karam ఏదో హడావిడిగా తీసేసి రిలీజ్ చేయాలి కాబట్టి చేసినట్టు అని నేను అనుకుంటున్నాను.
ఓకే, మరి నెక్స్ట్ ఎలా ఉండబోతుంది మరి ఎస్- ఆ, రా- Rajamouli అండ్ అలాగే Mahesh Babu కాంబో ఎలా ఉండబోతుంది? అంటే థౌజండ్ క్రోర్స్ బడ్జెట్ అంటున్నారు కదా.
బాగుంటుంది బ్రదర్, బాగుంటుంది.
ఆ.
కాకుంటే బాహుబలి అంత రేంజ్ ఉండదని నా అభిప్రాయం.
ఉమ్.
అంతే.
అంటే బాహుబలికి చాలా తక్కువ పెట్టారు నార్మల్గా బడ్జెట్ దీంతో పోలిస్తే. ఇది థౌజండ్ క్రోర్స్ కదా.
నీకు ఆ, ఇప్పుడు మన సినిమా హీరోలు ఎట్లా ఉన్నారంటే ఆ, Mahesh Babu super star.
ఉమ్.
So నీకు Rajamouli సినిమా వన్స్ రిలీజ్ అవుతుందంటే నీ ఆటోమేటిక్ కలెక్షన్స్ వస్తాయి.
ఉమ్. ఉమ్.
అదే థౌజండ్ నీకు హండ్రెడ్ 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 క్రోర్స్ పెట్టి సినిమా తీసిన థౌజండ్ క్రోర్స్ కలెక్షన్స్ వస్తాయి, No problem.
ఉమ్.
కాబట్టి థౌజండ్ క్రోర్స్ అంటే ఫిఫ్టీన్ క్రోర్స్ రావచ్చు, టూ థౌజండ్ క్రోర్స్ రావచ్చు.
ఉమ్.
కాకుంటే బాహుబలి అంత ఇది కాదని నా అభిప్రాయం.
ఓకే, అంటే ఇంకొకటి హాలీవుడ్ లో కూడా రిలీజ్ చేయబోతున్నారు ఈ Mahesh Babu మూవీని అని చెప్పేసి అంటున్నారు కదా.
ఓకే, వరల్డ్ వైడ్ రిలీజ్ చేసుకున్నాక హిట్ అవుతుంది, నో ప్రాబ్లం.
ఉమ్, అంటే అలాంటప్పుడు కలెక్షన్స్ ఎక్కువ వస్తాయి కదా, హాలీవుడ్లో కూడా హిట్ అయితే.
డెఫినెట్లీ.
అంటే ఏమన్నా రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా అవతార్ కానీ లేదంటే బాహుబలి?
బాహుబలిని అయితే బ్రేక్ చేయలేదు బ్రదర్.
బ్రేక్ చేయలేదంటారా?
ఆహా, లేదు. కాకపోతే మంచి కలెక్షన్సే వస్తాయి, నో ప్రాబ్లం.
ఉమ్.
కలెక్షన్స్ అయితే మంచివి వస్తాయి, కాకుంటే బాహుబలి బ్రేక్ చేయలేదు.
వెయిట్ చేస్తున్నారా మరి ఇద్దరు కాంబో కోసం?
ఎస్, బా Rajamouli అంటే అందులో Mahesh Babu కూడా కొద్దిగా ఆ, మంచి స్టార్ హీరో. అతను డెలివరీ టైమింగ్స్ కానీ కొంచెం బాగుంటుంది కాబట్టి కొన్ని నేను కూడా మ- Mahesh Babu సినిమాలు చూస్తుంటాను. కాబట్టి ఇప్పుడు మన పెద్ద స్టారు, పెద్ద స్టార్ డైరెక్టర్ కాబట్టి కంపల్సరీగా సినిమా చూడాలా, వెయిటింగ్ కంపల్.